శ్రీ మహాగణాధిపతే నమ నమః నమ పురాణము పురంజీయుడు కార్తీక ప్రభావము నెరుంగుట ఈ విధముగా యుద్ధమునకు సిద్ధమై వచ్చిన పురంజీయునుకు కాంబోజాది భూపాలకులకు భయంకరమైన యుద్ధము జరిగింది ఆ యుద్ధములో రధికుడు రధికునితోనూ అశ్వసైనికుడు అశ్వసైనికునితోనూ గజసైనికుడు గజసైనికునితోనూ పదాతులు పదాతీ సైనికులతోనూ మల్లులు మల్ల యుద్ధ నిపుణులతోనూ ఖడ్గా గదా బాణ పరసువు మొదలగు ఆయుధాలు ధరించి ఒండరుల ఢీకునుచూ హుంకరించుకునుచూ సింహనాదములు చేసుకునుచూ సూరత్వవీరత్వములను జూపుకునుచూ దుందుబులు వాయించుకునుచూ శంఖములను పూరించుకునుచు ఉభయ సైన్యములను పోరాడిరి ఆ రణభూమి చూచినను విరిగిన రథపు గుట్టలు తెగిన మొండములు తొడలు తలలు చేతులు హాహాకారములతో దీనావస్థలో వినిపిస్తున్న ఆక్రందనలు పర్వతాల వలె పడియున్న ఏనుగుల బుద్ధముల కళేబరాల దృశ్యములే ఆ మహాయుద్ధమున వీరత్వమును జూపి చచ్చిపోయిన ప్రాణులని తీసుకువెళ్లడానికి దేవదూతలు పుష్పక విమానముపై వచ్చిరి అటువంటి భయంకరమైన యుద్ధము సూర్యాస్తమయము వరకు జరిగినది కాంభోజాది భూపాలుల సైన్యము చాలా నష్టమైపోయెను అయినను మూడు అక్షోహిణులున్న పురంజేయుని సైన్యమునల్లా అతి సాహసముతో పట్టుదలతో ఓడించినది పెద్ద సైన్యమున్నను పురంజీవునికి అపజయ కలిగెను దానితో పురంజీయుడు మార్గమున శత్రువుల కంటపడకుండా తన గృహానికి పారిపోయెను బలోపేతులైన శత్రురాజులు రాజ్యమును ఆక్రమించుకున్నారు పురంజీయుడు విచారముతో సిగ్గుతో దుఃఖించుచుండెను ఆ సమయములో వశిష్ఠలు వచ్చి పురంజీవుని ఊరడించి రాజా మున్నాకసారి వద్దకు వచ్చితిని నీవు ధర్మాన్ని తప్పినావు నీవు చేస్తున్న దురాచారాలకు అంతులేదు ఇకనైనను సన్మార్గుడవై ఉండుమని హెచ్చరించితిని అప్పుడు నామాట లానలేదు నీవు భగవంతుని సేవింపక ఆధర్మప్రవర్తనుడవై ఉన్నందుననే ఈ యుద్ధమున ఓడి రాజ్యమును శత్రువుల కప్పగించుతిని ఇప్పటికైనా నామాట లాలకింపు జయాపజయాలు దైవాధీనములని యోరింగియు నీవు చింతతో కృంగిపోటెయలా శత్రురాజులను యుద్ధములో జమించి నీ రాజ్యమును నీవు తిరిగి పొందవలన నలంపుకలదేని నాహితోపదేశము నాలకింపుము ఇది కార్తీకమాసము రేపు కృత్తికా నక్షత్రముతో కూడిన పౌర్ణమిగాన స్నానజపాది నిత్యకర్మలాచరించి దేవాలయమునకు వెళ్లి దేవుని సన్నిధిని దీపారాధనము చేసి భగవన్నామ స్మరణమును చేయుచు నాట్యము చేయుము ఇట్లో నచ్చినచో నీకు పుత్ర సంతతి కలుగుతుంది అంతియేగాదు శ్రీమన్నారాయణుని వలన శ్రీహరి మిక్కిలి సంతోషముంది నీ శత్రువులను దునుమాడటకూ నీకు చక్రాయుధము కూడా ప్రసాదించును కనుక రేపు చేసిన ఎడల పోగొట్టుకున్న రాజ్యమునూ తిరిగి పొందగలవు నీవు అధర్మ సహవాసము దుష్టసహవాసము చేయుటచేతగదా నీకీ అపజయము కలిగినది గాన లెమ్ము శ్రీహరిని మదిలో దలచి నేను తెలియజేసినటుల చేయు మనీ చేసెను अपवित्र पवित्रो वा नानावस्थान गोपी व यह स्मरेत पुंडरी काक्षम स बाह्याभ्यंतर शुचि इटलू स्कांद पुराण अंतर्गत वशिष्ठ प्रोक्त कार्तिक महात्म्य मंडली एक विंशोध्यायमो इरवयोकटो रोजू पारायणमू समाप्तमू